మనస్సు విశ్లేషణ.
మనస్సు విశ్లేషణ ఈ కార్యక్రమ ప్రాయోజకులు స్ఫూర్తి కుటుంబం ట్రస్ట్ ఆంధ్రప్రదేశ్ వారి సౌజన్యంతో శ్రీ గురు విశ్వస్ఫూర్తి వారి ఆశీస్సులతో మనస్సు విశ్లేషణ కార్యక్రమం. కూర్పు వాడవల్లి కృష్ణకుమారి, పఠనం శ్రీ బి వెంకటేశ్వర్లు.
భౌతిక మనస్సును దాని క్రియాశీలతను అనుసరించి నాలుగు విభాగాలుగా అర్థం చేసుకోవచ్చు. వాటిలో మొదటిది వ్యక్తత మనస్సు, వోకల్ మైండ్. రెండవది గుప్త మనస్సు, ప్రిజర్వ్డ్ మైండ్. మూడవది అవ్యక్తత మనస్సు, రిజర్వ్డ్ మైండ్. నాలుగవది వాస్తవ మనస్సు, డిజర్వ్డ్ మైండ్. సాధారణంగా వ్యక్తత మనస్సు వ్యక్తిత్వాన్ని పూర్తిగా తెలియనీయదు. ప్రధానంగా అప్పటి అవసరాల ఆధారంగా నటన మిశ్రమంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. కోరికను కలిగి ఉండటం, దాన్ని తీర్చుకోవడం కోసం తొందర, అలాగే ఇష్టం, అయిష్టం, కోపం, తాపం, అసూయ, ఆందోళన, మమకారం, ప్రతీకార వాంఛ, ప్రయోజన లాలస, మోహం, కామదాహం, పగ, ప్రేమ మొదలైన పరస్పర విరుద్ధ వికారాలకు ఈ వ్యక్తత మనస్సు నిలయం. క్లుప్తంగా చెప్పుకోవాలంటే భౌతిక అంటే శరీర జీవిత సంబంధమైన దానిలో అత్యధిక భాగం వ్యక్తత మనస్సు ద్వారానే నిర్వహణ జరుగుతోంది. అలాగే వ్యక్తత మనస్సుగా సేకరించిన సమాచారాన్ని, అనుభవాన్ని స్మృతి రూపంలో గుప్త మనస్సుగా దాన్ని దాచి ఉంచి అవసరమైనప్పుడు లేదా తప్పనిసరి అనుకున్నప్పుడు తనకు ఇష్టమైనంత మేరకే అది వ్యక్తత మనస్సుగా మారి సమాచారాన్ని వెల్లడి చేస్తుంది. తద్వారా అభివృద్ధి కృషికి, ప్రగతికి ఇది కారణం అవుతుంది. అయితే మరో పార్శ్వంలో ఇది అంటే మేధస్సు ఇంటెలిజెన్స్ స్థానంలో ఇల్యూజన్స్ని, డెల్యూషన్లను ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా ప్రతిష్ఠించుకొని దాని నిక్షిప్తతతో పురోగతిని, తిరోగమనము కూడా చేసే ప్రమాదం ఉంది.
ఆ స్థితిలోకి జారిపోయిన మనిషి తత్కారణంగా తాత్కాలికంగానైనా లేదా శాశ్వత పద్ధతిలో ఊహాలోక విహారాలతో, వికారాలతో, భ్రమ కలల పరిభ్రమణలో జీవితాన్ని గడుపుతూ ఉండవచ్చు, లేదా దాన్ని శాశ్వతంగా పూర్తి చేసుకోవచ్చు. గుప్తత అనేది రెండంచుల పదునుగల ఆయుధం. దాని వినియోగ విధానంలోని నిగ్రహ విచక్షణలే ఆ ఫలితాలను నిర్ణయిస్తాయి. ప్రిజర్వ్డ్ మైండ్, గుప్త మనస్సు, ఇంకొక విధంగా సప్రెస్డ్ మైండ్, దీన్నే అణిచి ఉంచబడిన మనస్సుగాను అవ్యక్త మనస్సుగాను అంటే రిజర్వ్డ్ మైండ్గాను పనిచేస్తుంది. ఆ పరిస్థితుల్లో దాన్ని అణచి ఉంచిన మనస్సుగా భావించటమే సరైనదిగా ఉంటుంది. ఆంతర్యాన్ని అణచి ఉంచడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూ ఉండటం, అయినా ఒకానొక స్థాయిలో స్థితి దానికంటే బయటపడడం దీని వ్యవహార లక్షణం. అలా జరగడంతో తత్ఫలితాలు ఎలా ఉన్నప్పటికీ తాత్కాలిక ఉపశమనం కలిగి ఏదో తెలియని బరువు, బాధ్యత దిగిపోయి మనసు తేలికైనట్లు ప్రశాంత భావన లభిస్తుంది. వాస్తవ మనస్సు అంటే డిజర్వ్డ్ మైండ్. ఈ డిజర్వ్డ్ మైండ్నే అంతరేంద్రియ మనస్సు అనొచ్చు, ఇంటోజివ్ మైండ్, అంతర్జ్ఞానము లేక సిక్స్త్ సెన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది అంతరాత్మకు సంబంధాన్ని కలిగి ఉంటుంది, ఆధ్యాత్మిక సాధనకు ఉపకరిస్తుంది. ఇందుకే మనస్సుకు నిగ్రహం, స్వయం క్రమశిక్షణ అవసరమవుతాయి. కోరికలకు సంబంధించి వాటి స్వరూప స్వభావాలు ఎలాంటివైనప్పటికీ నీతితో గీత గీసి అవి దాన్ని దాటిపోకుండా తగిన జాగ్రత్త పడాలి. ఇందుకు ముందుగా మీ మనసు మీది కావాలి. ఇదేమిటి, నా మనస్సు నాదిగాక పరాయిదెలా అవుతుంది అనే సందేహం కలగక మానదు. అయితే కాసేపు మీ మనస్సును మీ వైపుకు మరల్చుకొని దాన్నెటూ పోకుండా చేసి దానికి మీరే మొదటి సాక్షిగా నిలిచి పక్షపాతరహితంగా మీ గురించే మీరు ఆలోచన చేయండి. మీకున్న సమయంలో అత్యధిక భాగం మిమ్మల్ని మీరు మినహాయించుకుని ఇతర సంబంధంగానే మారు మీ మనస్సును ఉపయోగించి వినియోగిస్తూ ఆలోచన చేస్తున్నట్లు, పనిచేస్తున్నట్లు, అందుకు సంబంధించి శ్రమనో తృప్తినో సంతోషాన్నో సుఖాన్నో దుఃఖాన్నో పొందుతున్నట్లు లేదా అనుభవిస్తున్నట్లుగా మీ మనస్సుకే స్పష్టంగా తెలుస్తుంది. అయినా ఆ మేరకు అందులో నిజంగా మీ స్వాంతానికి వాటా ఎంత ఉందో మీ మనస్సునే అడగండి. తగిన విధంగా లెక్కలు వేసుకోండి.
అది మీకే తెలుస్తుంది. మీరు అంటే మీకు సంబంధించిన బంధన బాధ్యతలు కావు. మీ నుండి వాటిని తప్పించి మిమ్మల్ని మీరు వ్యక్తిగా, వ్యక్తిగతంగా పరిశీలించుకోండి. దానితో ప్రతి మనిషి తన కోసం కంటే ఇతరుల ఇతర అవసరాల కోసం అనవసర ఊహలతో, భ్రమలతో తన మనస్సును తాను పనిచేయిస్తున్నట్లు మీకే అర్థమవుతుంది. ఇదే విధంగా వ్యక్తిగా ఆర్థిక, సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక రంగాల్లో పనిచేసే మీ మనస్సులో మీ వంతుగా ఎంత మిగులుతుందో ఆత్మసాక్షిగా ఆలోచన చేయండి. వాస్తవం మీకే తెలుస్తుంది. అందుకే మీ బాధ్యతలను మినహాయించి మనసా వాచా కర్మణ మీ మనస్సు మీదే కావాలనడం మనస్సు మనిషికి తెలుసు అనుభవ కారణంగా. కనుక అనుకోవడం, ఆలోచన ద్వారా జీవిని, ముఖ్యంగా మనిషిని నడిపించేది అదే. జీవితాన్ని, జీవనాన్ని గడిపించేది అదే. కర్మ కృషిని చేయాలనిపించేది అదే, చేయించేది అదే, తత్ఫలిత అనుభవ అనుభూతిని పొందేది అదే. అయినా మనస్సుకు రూపం అంటే దృశ్య రూపం స్పష్టంగా లేకపోయినా భావన స్పర్శతో అది జీవికి తెలుస్తూనే ఉంటుంది. మెదడు దాని ఉనికికి స్థానము, స్థావరము. జ్ఞానేంద్రియాలు దాని సమాచార స్పర్శకు ఆధారాలు. కర్మేంద్రియాలు దానికి సాధనాలు. స్పందన ప్రతిస్పందన దాని నిత్య కర్మ ధర్మ నిర్వహణ వెరసి కర్మ నిర్వహణ మంచిగానో చెడుగానో జీవితాన్ని సాగింపజేసేది మనస్సే గదా. అయితే మనిషిలోని మనస్సు అదనంగా ఆలోచన ప్రత్యేకతను కలిగి ఉంది. ఆలోచన తీరుతెన్నులను అనుసరించి దాని కర్మ, కృషి నిర్వహణ ఉన్నతి లేదా నిమ్నత అందుకు తగిన ఫలితాలు ఉంటాయి. అనుభవ అనుభూతుల స్పర్శతో అది మనిషికి తెలుస్తూనే ఉంటుంది. మనస్సు కేవలం మనిషికే ప్రత్యేకం కాదు, మరో రూపంలోనైనా అది ప్రతి జీవికి అవసరమే. జీవ పరిణామ క్రమాభివృద్ధిలో మానవ మనస్సుకు ఆలోచన స్థితి ఏర్పడి జీవులలో మానవజాతికి ప్రత్యేకతను కలిగించింది. అదే మరింతగా వృద్ధి వ్యాప్తతను చెంది మేధస్సు వివేకాల్లో అన్వేషణ, పరిశీలన, పరిశోధనతో హైటెక్ స్థాయికి ఆ ప్రాథమిక మనసే ప్రస్తావించడం జరిగింది.
మనస్సు విశ్లేషణ కార్యక్రమంలో మరిన్ని వివరాలను తరువాయి భాగంలో తెలుసుకుందాం వచ్చే వారం ఇదే సమయానికి.
మనస్సు విశ్లేషణ ఈ కార్యక్రమ ప్రాయోజకులు స్ఫూర్తి కుటుంబం ట్రస్ట్ ఆంధ్రప్రదేశ్ వారి సౌజన్యంతో శ్రీ గురు విశ్వస్ఫూర్తి వారి ఆశీస్సులతో మనస్సు విశ్లేషణ కార్యక్రమం మీరింతవరకు విన్నారు. కూర్పు వాడవల్లి కృష్ణకుమారి, పఠనం శ్రీ బి వెంకటేశ్వర్లు.